కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో మరపురాని మహామనిషి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కోసిగిలో వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు కోసిగి వైఎస్ఆర్ వద్ద పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది. నాయకులు బెట్టన్న గౌడ్, మంగమ్మ, జగదీష్ స్వామి, మంతేష్ స్వామి, లవకుశ, ఈరన్న, నాడిగేని నాగరాజు, గానికి వీరస్వామి, శంషుద్దీన్, నూరు భాష, సౌకత్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి మన ప్రియతమ అందరి గుండెల్లో ఉన్నటువంటి ఆరాధ్య దైవంగా భావిస్తున్నటువంటి మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి సందర్భంగా ఈరోజు మన గ్రామంలోన ఆయనకు ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, మండల కార్యకర్తలు, అలాగే మండలానికి సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ నా నమస్కారాలు. అలాగే ఈరోజు మనము ఆయన జయంతిని స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు మన ఆంధ్రప్రదేశ్కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు చేసిన సేవలు ప్రజల గుండెల్లోన చరిత్రలో నిలిచిపోయాయి. అందుకే ఆ మహానేతను ఈరోజు మనమందరము స్మరించుకుంటూ ఆయన జయంతికి ఈరోజు జరుపుకుంటున్నాము. అలాగే ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన అడుగుజాడల్లో నడిచినందుకు ఆయన ద్వారా మనం కూడా అడుగుజాడల్లో నడుస్తూ మనం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ వెన్నంటి ఉంటూ వారి వారి ఆశయాలకు, మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు, మన జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు మనమందరము వెన్నంటి ఉండి మనమందరం వారికి నమ్మకంగా నిలబడి భవిష్యత్తులో కూడా పార్టీ కార్యక్రమాలన్నీ చురుగ్గా సాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ అవకాశం పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను.
గొంతులోనే ఉంటుంది రాజశేఖర్ రెడ్డి అని కానీ మీకు అందరికీ చెప్తాను. భయపడొద్దండి. ఒక 5 ఏళ్ళు కష్టమో నష్టమో భరించడమండి. ఈ 5 ఏళ్ళ తర్వాత మనం అన్నీ చూసుకుందామండి. ఎవరు రాజశేఖర్ రెడ్డి మనిషి కానీ జగన్ మనిషి కానీ ఎవరు ఏమి వద్దు. మనము ఈ రోజు ఇట్లా ప్రోగ్రాలు ఇంకా ముందు ముందు చాలా చేసుకున్న రాజశేఖర్ రెడ్డి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను.
ఇక్కడ చేసినటువంటి
ఆయన తోటి అన్ని సమస్యలు పరిష్కరించి అందరికీ న్యాయం జరిగేటట్టు చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై వైఎస్ఆర్!